నమస్తే, welcome to Aadhan. నేను మీ ప్రసాద్. తెలంగాణలో పెద్ద రచ్చ జరుగుతుంది. సెక్రటేరియట్లో కావచ్చు, అసెంబ్లీలో కావచ్చు, ఒకటి కాదు రెండు కాదు, హోరాహోరీ మాటల పోరు. సో అసలు ఏంటి ఆ యొక్క మాటల యుద్ధానికి గల కారణాలు ఏంటి అని చెప్పేసి మనతో విశ్లేషించడానికి ప్రముఖ ఉద్యమకారులైనటువంటి Chalasani Srinivas గారు ఉన్నారు. శ్రీనివాస్ గారు నమస్కారం సార్.
నమస్కారం అండి. శ్యామ్ గారు నమస్కారం.
సార్, ఏంటి అసలు ఇప్పుడు ఈ తెలంగాణలో రచ్చ? సీఎం గారు వర్సెస్ ktr గారు, వీపు చింతపండు అయిపోద్ది అని అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు ktr గారు.
రేవంత్ రెడ్డి మన రాజీవ్ గాంధీ విగ్రహమే చేయిస్తే
చెప్పండి. అవును, చెప్పండి సార్.
రేవంత్ గారు మాట్లాడే విధానం అది, కానీ ముఖ్యమంత్రి అయిన తర్వాత చాలా వరకు అదుపు చేసుకున్నారు. మీరు ఇంతకుముందు మాట్లాడిన విధానం చూస్తే చెప్పారు, నేను ముఖ్యమంత్రిగా మా ప్రమాణ స్వీకారం చేసేయాల్సిన ముందు రోజు నేను మార్చుకోవాల్సిన అవసరం ఉందని నేను మార్చుకుంటాను అన్నారు.
అవును,
దాదాపుగా అలాగే ఎయిటీ పర్సెంట్. కానీ వచ్చింది మా ఎలా పోతుందండి అది ఖచ్చితంగా. కానీ ktr గారు కూడా కొంత మనం మాట్లాడతాం, బస్సుల మీద మాట్లాడతాం, ఆయన వాళ్ళు తైతెక్కలాడవచ్చు లేదా ఆడుకోవచ్చు అని మాట్లాడిన తర్వాత తిరిగి మళ్ళీ హంబుల్గానే చేసుకున్నారు.
విత్డ్రా చేసుకున్నారు.
కానీ వాళ్ళ విషయం ఏంటంటే అండి, ఆ telangana secretariat ఏదైతే ఉందో ఫస్ట్ నేను చెప్తాను, ఎక్సలెంట్గా కట్టారు. దాంట్లో వచ్చే నీళ్లు పడిపోయింది కూడా మీడియాలో నీళ్లు నిలవ ఉంటే తోసే తప్పితే లీక్ అని కాదండి అసలు.
ఓకే,
దాంట్లో వెళ్ళే అడ్డుపడితే ఓవర్ఫ్లో అయ్యి కారుతుంది, కానీ జనరల్గా మిగతా డెప్త్గా కట్టారు. సరే, దాని ఖర్చు సంగతి వాళ్ళు చూసుకుంటారు. దాన్ని ఎదుర్కొంటే చిహ్నం కూడా, అమరవీరుల చిహ్నం కూడా చాలా అద్భుతంగా స్టీల్తో చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు. ఎవరైతే తమ ప్రాంతం కోసం త్యాగం చేశారో వాళ్ళని తలుకుచ్చుకునే ప్రజలందరూ, అంటే వాళ్ళని గుర్తుంచుకుని స్మరించుకుని గౌరవించే వాళ్ళందరూ చాలా అద్భుతమైన మనుషులు. ఆ అద్భుతమైన సంస్కృతి తెలంగాణలో ఉంది. అటు గన్ పార్కులో మీరు చూశారు కదా ఎంతమంది ఎలా ఉన్నారు.
అవును
అంతకుముందు తురిబాజ్ గాంధీ అక్కడ జరిగిన కోటిలో అని హైదరాబాద్లో మీరు చూసండి, అక్కడ ఒకటి ఉంటుంది. ఇక్కడ ఇవాళ కూడా అద్భుతంగా చేశారు. జస్ట్ నేను కంపారిజన్ చెప్తున్నాను. కోస్తా రాయలసీమలో అప్పుడు ఆంధ్ర ప్రాంతం అంటున్నాం, కానీ అప్పుడు కోస్తా రాయలసీమ అన్ని ఆంధ్ర ప్రాంతాలే.
అవును
అక్కడ జరుగుతున్న విషయంలో మేము ఏదైతే ఒకే జయాంధ్రాలో వందలాది మంది చనిపోతే చిన్న స్తూపం ఉంటే విజయవాడలో, గుంటూరులో కూడా వెళ్ళి మేము తప్ప ఆ రోజు వెళ్ళి మేయర్ గారు పిలిచి మీరు చేయండి మేము చేస్తాను కింద చిన్న ఏర్పాటు చేశారు, మిగతా అంతా చేసుకుని వెళ్ళి అక్కడ దాన్ని మళ్ళీ తిరిగి పునరంకితం చేసినట్టు చేసి దానికి ఒక రోడ్డు పక్కన దిక్కు లేకుండా పడి ఉందండి దశాబ్దాల పాటు. చేతకాని సమాజమా, చేతకాని రాజకీయ నాయకులు అక్కడ ఏళ్ళుంటే కనీసం తమ ఏదో ఒక కనీసం వాళ్ళని గౌరవించుకుంటా ఉన్నారే.
అవును
తమ జాతి కోసం త్యాగం చేసిన వాళ్ళని గౌరవించుకోలేని జాతి ఒక ఏమనుకోవాలి నేను నేను ఆ తర్వాత రెండోది గుంటూరులో కూడా అక్కడ పాదయాత్ర జరిగినప్పుడు అక్కడికి వెళ్ళి చేసిన ఫొటోస్ అన్ని పంపిస్తాను మీకు నేను. అంటే నేను ఒక ప్రచారం కోసం కాసు కాదు, దగ్గర కూర్చుని దాన్ని బాగు చేయించాం.
ప్రభుత్వం చేత కార్పొరేషన్, అది కూడా మా వంతు కూడా. ఇవాళ అలాగే ఇవాళ నేను కూడా కోరుకుంటున్నాను, రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు రాజీవ్ గాంధీ గారి విగ్రహం పెడతాం, ఇది absolute nothing wrong in that. K T R గారు చెప్పినట్టు తెలంగాణ తల్లి విగ్రహం కూడా పెడతాం మంచిదే.
అవును.
తెలంగాణ తల్లి, కోస్తా తల్లి, రాయలసీమ తల్లి, డెఫినెట్గా మనం ఒక అమ్మ విగ్రహాలుగా దాన్ని స్ఫూర్తిగా పెంచడం ఉప ప్రాంతీయ ఉప ప్రాంతీయం అండి. ఇది ప్రాంతీయం కాదు, తెలుగు జాతి అంతా ఒక ప్రాంతీయం.
అవును.
ఒక మన ఒక డోలుకో ప్రోటో డోలుకో సెఫాలో మన స్కల్ ఇండెక్స్ అంతా ఒకటే. మిగతా వాళ్ళు వేరైనా తెలుగు జాతి పద్నాలుగు కోట్ల మంది స్కల్ ఇండెక్స్ తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం మంది ఒకటే, మనందరం ఒకటే జాతి.
ఒకటే.
అందు అందుకనే కాళోజీ నారాయణరావు గారు అన్నారు, ఏమి వేషం మీద ఏం భాష ఏమి కులుకుదురావు అని మాట్లాడుతూ, అన్య భాషలు నేర్పి ఆంధ్రంబురాదనుచు సకిలించు ఆంధ్రుడా నీవు చావ వెందుకురా అన్నాడు. ఎవరు అన్నాడు ఆయన? తెలంగాణలో ఉన్న ఆ రోజు తెలుగు వాళ్ళందరినీ ఆంధ్రులు అనేవారు.
అవును.
అందుకనే ఈ చాలామంది తెలియదండి. ఆయన కాళోజీ నారాయణరావు గారు జన్మతః మహారాష్ట్రీయులు, అంటే వాళ్ళ పూర్వీకులు, తల్లి కన్నడగా, కానీ తెలుగు వాళ్ళ కవిత్వం కానీ వాళ్ళ నాన్నగారు కానీ వరంగల్ సెటిల్ చాలా చక్కగా చేశారు.
ఓకే.
మేము ఖచ్చితంగా తెలుగు వాళ్ళుగానే భావిస్తున్నాం.
అంతే కదా మరి.
అలాగే బమ్మెర పోతన, చాలాసార్లు గొడవ అయినప్పుడు బమ్మెర పోతన మా మొదటి కవి నన్నయ్య మా కవి కాదు అన్నారు. నేను మీతో గొడవ ఎందుగా, నన్నయ్య మా మాకేం ఏమన్నా నన్నయ్య కన్నా ముందు బమ్మెర పోతన, బమ్మెర పోతనే ఆది కవి పెట్టుకోండి, నాకు మాకు ఎలాంటి అబ్జెక్షన్ లేదు. తెలుగు జాతి గొప్పగా ఉండాలని కోరుకున్నాం, నన్నయ్య మీద కోపం ఎందుకు మనకన్నా. ఏం రాశాడు అని అడిగాను అక్కడ ఉన్న ప్రముఖుల్ని. మాట్లాడు శ్రీమత్ ఆంధ్ర మహాభాగవతం రాశాడు బమ్మెర పోతన. తెలంగాణ ఏ అందరూ ఒకళ్ళమే, భౌగోళికంగా వివే రెండు మూడు ప్రాంతాలు ఉంటాయి. అలాగే సురవరం ప్రతాప్ రెడ్డి గారిని గౌరవించుకుంటున్నారు, తెలుగు భాషా దినోత్సవం పెట్టేంత. సురవరం ప్రతాప్ రెడ్డి గారు ఏం రాశారు? ఆంధ్రుల సాంఘిక చరిత్ర రాశారు. మహబూబ్నగర్ ఆయన, తెలంగాణ మేము అందరూ ఒకటే అనుకున్నారు. అందుకని నా అభిప్రాయం ఏంటంటే ఇవాళ ఈ ఉప ప్రాంతీయ స్ఫూర్తిగా పెట్టుకుంటాం ఖచ్చితంగా అభినందనీయం. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు స్పందించారు. వాళ్ళు నిన్న వెళ్ళి అక్కడ సెక్రటరియట్లో కూడా ఆయన భట్టి విక్రమార్క గారితో కలిసి ఆ సెక్రటరియట్లో తెలుగు తెలంగాణ తల్లి విగ్రహం పెడుతున్నారు. దీనికన్నా ముందు నేను అడుగుతున్నాను, పద్నాలుగు కోట్ల మందికి ఒక మాతృమూర్తి భావన తీసుకొచ్చిన ఆ తెలుగు తల్లి విగ్రహం ఉంటే దాన్ని తీసుకెళ్ళి ఎక్కడ పడేశారు ktr గారు? నేను అడుగుతున్నాను, ఎందుకు కోపం ఎందుకండి అసలు? పొట్టి శ్రీరాములు గారు ఎవరు గాని చేశాడు ఆయన? వార్దా వెళ్ళాడు గాంధీ గారి దగ్గరికి, అక్కడి నుంచి అక్కడ ఆశ్రమం నుండి వచ్చాడు ఆయన. మీరు ఒకటే తెలుసు, ఆత్మీయత అంతకుముందు అనేక ఉద్యమాలు చేశారు, నిరాహారదీక్షలు చేశారు. దళితులకి మిగతా వాళ్ళకి దేవాలయ ప్రవేశంతో పాటు అన్ని హక్కులు ఉండాలని ఇంతకుముందే ప్రాణం అర్పించి ఆయన చేసి వచ్చిన గొప్ప మహానుభావుడిని తెలుగు జాతి అరవ తెలంగాణ ఇష్యూ లేదండి, తెలుగు జాతికి ఒక రాష్ట్రం కావాలని ప్రాణాన్ని తున్నప్రాయంగా అర్పించిన ఆయన విగ్రహాన్ని కూడా తీసుకెళ్ళి ఎక్కడ చెత్తబుట్టలో పడేశారండి.
అవును.
వెంటనే పెడతా అన్నారు, పెట్టలేదు కదా. ఇది న్యాయమా అండి? విత్ డ్యూ రెస్పెక్ట్ చూద్దాం, నాకెవరికి దాంట్లో నేను అడుగుతున్నాను, అక్కడ పెట్టండి. ఆ ఉన్న తెలుగు తల్లి విగ్రహాన్ని ఎందుకు తీశారు అంటున్నా.
అవును.
దాని మీద మేము వెళ్ళి అక్కడ కూర్చుంటే నలుగురు రా మనిషి రాలేదండి. మహామహా కబుర్లు చెప్తూ ఉంటారు. ఎందుకని ఏం ప్రాబ్లం?
మిగతా వాళ్ళు కూడా ఎవరు తప్పుగా అర్థం చేసుకోరు. జయశంకర్ గారు ఉన్నా మంచిదే, రాష్ట్రం వచ్చేసింది కదా, ఒకవేళ జయశంకర్ గారు బతుకున్నా మంచిదే, అక్కడ ఉన్నామండి, మనకి మనకేమైంది, మన తెలంగాణ తల్లి కూడా విగ్రహం గట్టిగా పెట్టుకుందాం అనుకుంటారు.
అవును.
ఇవాళ నేను అడుగుతాను, ఇవాళ అది మా అది అది చాలా బాధాకరంగా ఉందండి నాకు. ఇవాళ ఐరోపా దేశం నుంచి వచ్చిన వాళ్ళు ఉంటా విగ్రహాలు ఉండొచ్చు, కోస్తా రాయలసీమ లేదా తమిళనాడు, మహారాష్ట్ర నుంచి ఇండియాలో అందరూ ఉన్నాయి కదా, ఎవరు గుజరాత్ నుంచి, ఉత్తరప్రదేశ్ నుంచి, బీహార్ నుంచి వచ్చిన అందరూ విగ్రహాలు, తప్పేం లేదు దాంట్లో.
అవును.
తజికిస్తాను, ఇరాను, తుర్కియే ఆ దేశాల నుంచి వచ్చి స్థిరపడిన వాళ్ళ విగ్రహాలు కూడా ఉన్నాయి, తప్పు లేదు. పొట్టి శ్రీరాములు గారి విగ్రహం తెలుగు తల్లి విగ్రహం ఏం పాపం చేసిందండి?
ముందు మన తెలుగు వాళ్ళు మనం గౌరవించుకోవాలి కదా!
ఎక్కడ పడేశారు అది? మేము మొత్తుకున్నాం, ఏ నా వాయిస్ సింగిల్ వాయిస్ జనం ఉన్నారు. కానీ ఏంటి, నేను ఇంకోటి కూడా అడుగుతున్నాను, ఆంధ్రప్రదేశ్ యొక్క రాజచిహ్నం అది తెలంగాణ దేవరకొండలో కోటలో ఉందా? పదో వంద సంవత్సరాల నాటి, వేల సంవత్సరాల నాటి అమరావతి స్తూపం ఉన్న పూర్ణకుంభ అనే విదుకుడు అనే దళితుడు నాగోపాధ్యాయ గారు నా నాన్నగారు రెండు వేల ఇరవై సంవత్సరాలు, రెండు వేల నలభై యాభై సంవత్సరాలు తేడా ఉంటుంది ఆ రోజుల్లో మన ఆయన వేసిన అద్భుతమైన చిత్రాన్ని ఆంధ్రప్రదేశ్ తన రాజచిహ్నం కింద శతాబ్ద సారీ దశాబ్దాల కొద్దీ స్వీకరించాం. దాన్ని కూడా కొంతమంది దుర్మార్గులు తీసుకు వెళ్ళిపోయి ఈ కొబ్బరికాయ చిప్ప పెట్టి దాని కింద మార్చేయటాన్ని చూస్తే ఒంటరి పోరాటం చేశారండి. హైదరాబాద్లో సెక్రటరియట్ మీకు అన్నీ ఇస్తారండి, అక్కడికి వెళ్ళి కలిసి మాట్లాడి అక్కడి నుంచి అక్కడి వరకు వెళ్ళి ఆఖరికి అందరికీ వ్యతిరేక మహామహులు చెప్పారు. మందకృష్ణ గారు వస్తే ఏమండి మీకు సంబంధించిన వాళ్ళే కదా, మందకృష్ణ గారితో మాట్లాడారు, డొక్కా మాణిక్య ప్రసాద్ గారితో మాట్లాడారు, ఆ తర్వాత పల్లి రఘునాథ్ రెడ్డి గారు అందరితో మా ఐఏఎస్ అధికారులతో కూడా మాట్లాడాను. కుదరలేదు, ఆఖరి నోటీస్ పంపించాల్సి వచ్చింది ముఖ్యమంత్రి. ఎందుకంటే ఆయన అనుమానాలు దొంగ చిత్రం పెట్టారు అధికారులు.
ఓకే.
ఒక రాజచిహ్నం ఇప్పుడు నాలుగు సింహాలు గుర్తు లేకుండా మోడీ గారు వేరే నాలుగు కుక్కలు గుర్తులో ఇంకోళ్ళు వేసుకుంటే జనం వండుకుంటారో దొంగ, అలా అలాంటిది ఆరు నెలల పాటు పరిపాలన సాగింపు చేశారు.
ఓకే.
ఒక్క పోరాడి ఆఖరికి ఆపు చేసాం. అందుకని
ఎవరు సీఎం గారు ఉన్నారండి అప్పుడు?
ఇంతకుముందు పంతొమ్మిది పది సంవత్సరాల క్రితం మీకు చెప్తున్నా అండి, ఆయన కాదు అడ్వైజర్స్ అలా ఉన్నారు, దిక్కుమాల అడ్వైజర్స్ ఏది చిహ్నమో ప్రభుత్వ చిహ్నం లేకుండా మీకు ఎన్ని బిల్డింగ్లు చూపించండి నేను, మీకు తెలుసా బిల్డింగులు ఈవెన్ స్పీకర్ గారి మీద కూడా పేరు మార్చేసి ఆ కొబ్బరికాయ చెప్ప గుర్తుపెట్టారు, పూర్ణకుంభం తీశారు.
అదేలెండి.
రైతులకు చిహ్నం, రైతు బిడ్డగా రైతులు ఒక దాని గురించి గర్వంగా చెప్పుకునే పూర్ణకుంభాన్ని రెండు వేల సంవత్సరాలు తీసేసి కొబ్బరికాయ చెప్ప పెట్టారు.
ఓకే.
మీరు అనేక, నేను కాకినాడ కార్యాలయాలు ఓపెనింగ్ వెళ్ళినప్పుడు మీరు కూడా చూడొచ్చు, రేపు ఆంధ్రప్రదేశ్లో కొన్ని వందల చోట్ల వేల చోట్ల అఫీషియల్ సింబల్ తీసేసి కొబ్బరికాయ ఇదే సింబల్ కింద నడిపించేశారు చాలామంది. ఒంటరిగా పోరండి, చరిత్ర నన్ను గుర్తుంచుకున్నా గుర్తుంచకపోయినా నేను చెప్తున్నానండి, నేను మీకు పంపిస్తాను. అలాగే నేనేం చెప్తున్నా అంటే దయచేసి మనం ఆ తర్వాత కేసీఆర్ గారు తెలుగు మహాసభ జరిగారు కదా, జరిపారు కదా ప్రపంచ తెలుగు మహాసభలో అక్కడ కోస్తా రాయలసీమలో జరపలా.
అవును. అవును.
ఎందుకంటే మరొకసారి తెలుగు చదువుకుని అమ్మాయి తెలుగు చదువుకుని అనర్గళంగా మాట్లాడే వ్యక్తి మా ఒక ఇంకో మనం ఇంకో ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకుంటాం. కానీ రెండు తెలుగు రాష్ట్రాల కష్టం. ఆయన కేసీఆర్ గారు కొంచెం కోపం ఉండొచ్చు నాకు, కానీ భాష పట్ల అంత అనురక్తి కలిగిన వ్యక్తి ఎంత పద్యాలు అంత అలవోకగా చెప్తారండి ఆయన. ఆయన సరే అయిపోయింది ఐదు అయిపోయిందని పెట్టారు. మరి ఎందుకని తెలుగు తెలుగు విగ్రహం తీసుకెళ్ళి చెత్తపుట్లో పడేశారు? ఎక్కడో పోనీ చెత్తపుట్లో కాదు ఇంకో చోట పెట్టారు, ఏమైంది? అందువల్ల మీకు అటు ఇటు కోణం వింటున్నారు. డెఫినెట్గా రేవంత్ రెడ్డి గారు తన ఒక దేశ రాజీవ్ గాంధీ గారు అంటే
దేశ ప్రధానిగా చేసిన మాజీ ప్రధాని కదా ఆయన.
మాజీ ప్రధానమంత్రి, ఒక ప్రాణం అర్పించారు దాంట్లో ఆయనకి అనుబంధం ఉంది.
అవును,
విగ్రహం పెట్టడం తప్పేంటండి?
చెప్పాం కదా.
తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలని కోరిక కూడా చాలా సమంజసమైంది. ఒక ప్రజల ఆత్మత్యాగంతో పోరాడి సాధించుకున్నారు.
పెట్టండి తెలంగాణ తల్లి విగ్రహం పెట్టండి, రాజీవ్ గాంధీ గారి విగ్రహం పెట్టండి, తెలుగు తల్లి విగ్రహం పెట్టండి.
తెలుగు తల్లి విగ్రహం కూడా అక్కడ ఉన్న ప్లేస్లో, నేను కొత్తగా ప్లేస్లో ఉన్న ప్లేస్లో అర్ధరాత్రి అర్ధరాత్రి రాత్రి పదకొండు గంటకు తీసుకెళ్ళి త్వరలో వెళ్ళిపోయి లోపల పడేసి మంచిది కాదని చెప్పి with due respects to everybody, వాళ్ళ హక్కుల్ని ఆత్మగౌరవాన్ని ఉపప్రాంతి దాన్ని అస్తిత్వాన్ని మనం గౌరవిద్దాం.
అవును
మాండలికాన్ని, యాసల్ని, ప్రతి చోట అస్తిత్వాన్ని, సాంప్రదాయాన్ని గౌరవిద్దాం. తెలుగు జాతిగా భౌగోళికంగా విడిపోవచ్చు, తెలుగు జాతికి ఒక్కటిగా ఈ దేశంలో ప్రపంచంలోనే గొప్పగా నిలబడాలని కోరుకునే తెలుగు జాతికి దయచేసి గుర్తుంచుకోండి. ఇంకోటి కూడా చెప్తున్నాను మీకు, రెండు మూడు సార్లు ఇంతకుముందు చెప్పాను, మన దేశానికి పతాకాన్ని ఇచ్చింది ఎవరండి? తెలుగు బిడ్డ.
అవును, మన తెలుగు అతను.
శ్రీలంకకి పతాకాన్ని ఇచ్చింది ఎవరు?
శ్రీలంక కూడా మన తెలుగు అతనే కదా.
శ్రీలంకకి పతాకాన్ని ఇచ్చిన ఆఖరి రాజు స్వామినాయుడు అలియాస్ విక్రమ రాజసింగే. అసలు పేరు స్వామినాయుడు, పిట్టినాయుడు గారు అబ్బాయి, మన తెలుగు బిడ్డ.
ఓకే,
శ్రీలంక ఆఖరి రాజు తెలుగు బిడ్డ విక్రమ్ రాజసింగే అని కొడుతుంది, ఎట్లా కొట్టండి కింద స్వా స్వామినాయుడు అని వస్తుంది. అందుకని ఇక్కడ వెళ్ళి వెళ్ళొచ్చాను నేను. అక్కడికి వెళ్ళినప్పుడు చంపా వియత్నాం వెళ్తే వియత్నాం అనేక దేశాలు తెలగ బాతు శాసనం అని ఇండోనేషియాలో ఉంది.
రైట్,
తెలగ బాతు శాసనం అండి ఇండోనేషియాలో ఆ రోజు అద్భుతమైన శ్రీ విజయ సామ్రాజ్యం వెలసి, ఎక్కడ శ్రీ విజయ సామ్రాజ్యం ఎక్కడి నుంచి అండి?
ఓ
వేలాది దీవులతో దీవులతో శ్రీ విజయ సామ్రాజ్యం ధీటుగా పరమేశ్వరుని అందరూ అనేక మంది పని చేసుకుని విస్తరించారు. ఏలూరు జిల్లా నుంచి, అంటే ఇప్పుడు వస్తున్న ఏలూరు జిల్లా నుంచి వెళ్ళిన శాలంకాయలు చంపా దేశంలో అమరావతి, కౌతరం ఎన్ని ఎన్ని ఉన్నాయో, పండ్రీపురం ఏది ఇప్పుడు పేర్లు ఏదో మార్చారు. వియత్నాంలో నేను చెప్తున్నాను, ఈ అమరావతి అక్కడ పెద్ద రాజధాని ఒకప్పుడు.
ఓకే,
అందువలన కంబోడియా, కెమెరా, మన తెలుగు భాష నేను ఎందుకు చెప్తున్నాను దయచేసి గమనించండి. తెలుగు భాష అవి లిపి లేని హిందీ భాషలే అద్దెకి తెచ్చుకున్న లిపి ఎత్తుకొచ్చారు. దయచేసి తెలుసుకోమని కోరుతా ఉన్నాను. లిపి హిందీ భాషకి లిపి లేదు, అద్దెకి తెచ్చుకున్నారు. మన తెలుగు భాష పాత బట్టిప్రోల భాష, తర్వాత తెలుగు పల్లవ భాషకు మారిన అనేక దేశాలకు లిపి ఇచ్చిందండి. ఇండోనేషియాకి, చంపాలో ఒకదానికి, కెమర్కి, కంబోడియాకి, మోన్ దేశం అక్కడ, బర్మాలో అక్కడ లిపి, అనేక దేశాలకు లిపిచ్చిన గొప్ప లిపి ఉన్న మన తెలుగు భాషని, తెలుగు తల్లిని స్మరించుకుంటూ ప్రపంచంలో ఉన్నతంగా నిలబెట్టుకుందామండి. నమస్కారం.
రైట్, నమస్కారం.